టమోటా సాగులో నష్టాలు రాకుండా, చీడపురుగులు, క్రిమికీటకాల వల్ల పంట నష్టపోకుండా ఒక ఎకరాకు అధిక మొత్తంలో టమోటాలు దిగుబడి పొందాలంటే మీరు తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించండి. ముందుగా మంచి మట్టి ఉన్న నేలను ఎంపిక చేసుకోవాలి. టమోటా సాగుకు ఎర్రమట్టి నేల ఉత్తమమైనది. మీ పొలం వద్దే ప్లాస్టిక్ డ్రమ్ము పెట్టుకొని అందులో రెండు వందల లీటర్ల జీవామృతాన్ని తయారు చేసుకొని మీ పొలంలో పోయండి. ఈ సేంద్రియ ద్రావణం ఎటువంటి నేలకైనా జీవశక్తిని పెంచి అధిక దిగుబడికి సహకరిస్తుంది. అర్కా వికాస్, పూసా రూబీ వంటి హైబ్రిడ్ రకాల విత్తనాలను ఎంచుకోండి. విత్తనాలను Beejamrutham అనే సేంద్రియ ద్రావణంలో గంట పాటు నానబెట్టి ఆ తర్వాత నర్సరీలో ఇరవై ఐదు రోజుల పాటు మొక్కలు పెంచి మీ పొలంలో నాటండి. మొక్కలు వృద్ధి చెందే దశలో వెర్మీ కంపోస్టు మరియు నీమ్ కేక్ వంటి సేంద్రియ ఎరువులు మీ పొలంలో పోయండి. పండ్ల దశలో మాత్రమే టమోటా మొక్కలపై N P K ఇరవై ఇరవై ఇరవై, మైక్రో న్యూట్రియంట్ మిక్స్, Planofix వంటి రసాయన పోలియర్ స్ప్రే చేయండి. ఇవి చేస్తే చాలు, మంచి పరిమాణంలో టమోటా కాయలు ఖచ్చితంగా అధిక దిగుబడి వస్తాయి. సాధారణంగా ఎకరాకు పదిహేను టన్నులు వస్తే పైన చెప్పిన పద్ధతులు పాటిస్తే టమోటాలు మంచి పరిమాణంలో ముప్పై టన్నులు దిగుబడి వస్తాయి.